Hello అండి అందరికీ, నేను మీ Shabnaz. Welcome back to my channel Shabnaz things. ఈరోజు మీ అందరి కోసం మరొక మంచి నాన్ వెజ్ రెసిపీతో వచ్చేసాను. fish masala curry ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించేస్తాను, చూసేయండి. ముందుగా ఆనియన్స్ని ఈ విధంగా నిలువుగా కట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఉల్లిబందు అంటే స్ప్రింగ్ ఆనియన్స్ని, పచ్చిమిర్చిని, కొత్తిమీరని సన్నగా తరుక్కొని అన్నిటినీ కలుపుకోవాలి. నేను చూపిస్తున్న విధంగా ఏదన్నా ఓపెన్గా ఉన్న ప్లేట్లో వేసుకొని మంచిగా ఆనియన్స్లో ఉన్న నీరు మొత్తం బయటకు వచ్చేంత వరకు కలుపుకోండి. చూసారు కదా, నీరంతా వచ్చేసింది. నీరు బయటకు వచ్చిన తర్వాత పసుపు, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక చిన్న గ్లాస్ తోటి హాఫ్ గ్లాస్ వాటర్ వేసి చక్కగా మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా మసాలాని ప్రిపేర్ చేసుకొని ఇందులో మనం క్లీన్ చేసి పెట్టుకున్న ఫిష్ పీసెస్ని కలుపుకోవాలి. ఒక్కొక్క ఫిష్ పీస్ తీసుకొని ఈ మసాలాలో మ్యారినేట్ చేసుకుంటూ ఫిష్ పీస్ని అటు ఇటు తిప్పుకుంటూ ఒక సైడ్కి పెట్టుకోవాలి. fish curry వండేటప్పుడు ఎప్పుడైనా సరే కర్రీ బౌల్ని ఫ్లాట్గా ఉన్నది తీసుకోవాలి. అప్పుడే ఫిష్ పీసెస్ పెద్దగా ఉన్న మనం కర్రీ వండేటప్పుడు పీసెస్ ముక్కలు అవ్వకుండా ఉంటాయి.
సో ఈ విధంగా పీసెస్ మొత్తం మ్యారినేట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు కర్రీ వండుకునే బౌల్ తీసుకొని ఫిష్ పీసెస్ని చక్కగా ఈ విధంగా ఒకదానికొకటి అంటకుండా పీసెస్ ఇరుకు లేకుండా పెట్టి ఆ మసాలా గ్రేవీ ఏదైతే ఉందో అందులో వేసుకొని సరిపడినంత ఆయిల్ వేసి మనం ముందుగా ఒక చిన్న గ్లాస్ తోటి హాఫ్ గ్లాస్ వాటర్ వేసి మ్యారినేట్ చేసాం కదా, కర్రీ వండుకునేటప్పుడు ఇంకొక చిన్న గ్లాస్ తోటి హాఫ్ గ్లాస్ వాటర్ వేసి స్టవ్ ఆన్ చేసి ప్లేట్ పెట్టి వదిలేసేయండి. ఎప్పుడైనా సరే ఏ కర్రీ వండుతున్నా హడావుడిగా హై ఫ్లేమ్లో పెట్టయితే వండుకోకండి, కర్రీ టేస్ట్ అయితే ఉండదు. మీడియం ఫ్లేమ్లోనో లో ఫ్లేమ్లోనో పెట్టి లేట్ అయినా పర్వాలేదు, చక్కగా ఉడికించుకోండి. ఈ కర్రీ ఇలా ఉడికేలోపు ప్లేట్ పెట్టేసి గ్రేవీ కోసం కావాల్సిన మసాలాని ప్రిపేర్ చేసేసుకుందాం. గసగసాలు, మిరియాలు, దాల్చిన చెక్క, యాలుకలు, లవంగాలు, ఎండు కొబ్బరి పౌడర్, ధనియాలు. నేనైతే ఒకటి అనాస పువ్వు కూడా వేసుకున్నాను, అది మీకు ఆప్షనల్ అండి. వాటన్నిటినీ కలిపి పౌడర్ చేసి ఈ విధంగా కొంచెం వాటర్ వేసుకొని పేస్ట్ చేసుకోండి. పేస్ట్ చేసుకున్న తర్వాత కుక్ అవుతున్న ఫిష్ కర్రీలో ఈ మసాలాని వేసి ఒక క్లాత్ తీసుకొని బౌల్ని చక్కగా తిప్పుకోండి. ఇప్పుడు ఒకసారి సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ప్లేట్ పెట్టేసి చక్కగా ఉడకనిచ్చేసేయండి. ఆయిల్ పైకి వచ్చేస్తే కర్రీ కుక్ అయిందని అర్థం. సో ఆయిల్ పైకి వచ్చేంత వరకు కర్రీని ఉడికించుకొని దింపేసుకొని సర్వ్ చేసేసుకోండి. అంతేనండి, ఫిష్ మసాలా రెసిపీని నేను ప్రిపేర్ చేసిన విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళకి నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. రెసిపీస్ నచ్చినట్లయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ని లైక్ చేయడం అయితే మర్చిపోకండి. ఇంకా మరిన్ని మంచి మంచి రెసిపీస్ అలానే వ్లాగ్స్తో మీ ముందుంటాను. Thank you for watching my full video.